నెల్లూరు పాండురంగ అన్నదాన సమాజంలో కిషోర్ ఆధ్వర్యంలో నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డిని ఆర్యవైశ్య ప్రముఖులు సన్మానించారు. ఆర్యవైశ్యులు ఎదుర్కొంటున్న సమస్యలను మంత్రి నారాయణ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని, ఆర్యవైశ్య భవన్ ఏర్పాటును మంత్రి దృష్టికి తీసుకుని వెళతామని శ్రీనివాసులురెడ్డి ఆర్యవైశ్యులకు హామీ ఇచ్చారు. భవన నిర్మాణానికి ఐదు లక్షల రూపాయల విరాళం అందించినట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో కొండా ప్రవీణ్ శంకర్, ఆర్కెటి శేషయ్య, బ్రహ్మం గుప్తా, ఆర్యవైశ్య ప్రముఖులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎందుకంటే టైం మళ్ళా ఏదైనా ఒక కార్యక్రమం కావాలంటే సొంత మనిషిలాగా చెప్పుకోగలిగినటువంటి స్వతంత్రం ఉన్నటువంటి వ్యక్తిగా మనకు ఈ నుడా చైర్మన్ మనకు రావడం మన వైశ్యుల్లో కూడా చాలా అదృష్టం, మన వ్యాపారస్తులందరికీ కూడా. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ ఐదు సంవత్సరాల నుంచి కూడా నెల్లూరు జిల్లాలో నిలబడి ఉందంటే అది ఒక్క కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి మాత్రమేనని చెప్పి మీ అందరికి కూడా నేను గుర్తు చేస్తున్నా. కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి అనే వ్యక్తి కానీ నెల్లూరులో లేకపోతే తెలుగుదేశం పార్టీలో పార్టీ లేదని కూడా మనం చేస్తున్నాం.
ఎప్పుడు మంచి పేరు తెచ్చుకోవాలంటే చాలా రోజులు అవుద్ది, చెడ్డ పేరు తెచ్చుకోవాలంటే ఒక్క రోజు చాలు. ఈ మాట ఎందుకు చెప్పానంటే, ఏదో రేపు ఎమ్మెల్యే ఎలక్షన్ వస్తుంది, నాకేదో టికెట్ వస్తుంది అని నేను చెప్పడం లే. ఇంకా నాలుగున్నర సంవత్సరం ఉంది, అప్పటికి ఇంకో సీట్ నెల్లూరులో పెరుగుద్ది. ఎవరు అవుతారో ఎవరు పోతారో నాకు తెలియదు. కానీ నాకైతే నాకు ఎంపీ ఆంజనేయులు కూడా ఇక్కడ ఉన్నాడు. చిన్నప్పటి నుంచి ఎమ్మెల్యే కావాలని కోరికైతే ఉంది, అబద్ధం ఎందుకు చెప్పాలి, కోరికైతే ఉంది నాకు.
అరే ఏదో ఒక్కోసారి ఒక రకంగా పోద్ది, కానీ నుడాలో చాలా చేయొచ్చు. ఈరోజు నారాయణ గారు నెల్లూరు నెల్లూరు టౌన్ని ఒక పచ్చదనం పరిశుభ్రంగా చేయాలనుకుంటున్నారు. ఆయన బాటలో నడిచి ఎన్నో పార్కులు నేను కట్టిస్తాను, పచ్చదనం పరిశుభ్రత ఎలా ఉంటుందో చూపిస్తాను. I love Nellore అంటే ఈ నెల్లూరు నేను ప్రేమిస్తున్నాను అనే భావన మనందరిలో రావాలి. వచ్చిన రోజు నా కృషి ఫలిస్తుందని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఫస్ట్లో నెక్లెస్ రోడ్ కట్టినప్పుడు I love Nellore అని అక్షరాలు పెడితే వేల మంది వచ్చి ఫోటోలు తీసుకున్నారు. మా ప్రభుత్వం పోయింది, లవ్ ఎట్టు పోయిందో నెల్లూరు ఎట్టు పోయిందో మొత్తం తీసేసినాం. మళ్ళీ పెట్టబోతున్నాం. ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజీలో, ప్రతి వీధిలో I love Nellore board. అది ఉన్నప్పుడు రోడ్లో ఒక కాగితం ఉన్నా, ఫర్ ఎగ్జాంపుల్ నేను కారులో పోతున్నాను, ప్రతి నోట్లో I love Nellore అని రావాలి. ఒకసారి చెప్పండి, I love Nellore. మీరు బాగా అరుస్తారు కానీ ఎందుకు అరవట్లా? I love అది అలా రావాలి. ఈ నెల్లూరును మనం ప్రేమించాలి. ఒక మంచి మంచి వ్యక్తి మనకు గెలిచాడు ఈరోజు నారాయణ గారు, పనిచేసే వ్యక్తి నారాయణ గారు. ఆయన తోడుగా నాకు పని చేయాలనుంది, ఒక మంచి పేరు తెచ్చుకోవాలనుంది. అధికారం కాదు, ఎవరికైనా పదవి శాస్త్రం కాదు, అధికారం శాస్త్రం కాదు, అది తెలుసుకోవాలి ఎవరైనా. అధికారం శాస్త్రం అని అందరిని బెదిరించడం, అందరిని కొట్టించడం చేస్తే ఈరోజు మేము చేయకూడదు ఆ పనులు, పదింతలు చేయగలం. కానీ అది మంచి పద్ధతి కాదు. వాళ్ళు తెలుసుకోవాలి, ఏది కూడా శాస్త్రం కాదు, మనిషి శాస్త్రం కాదు, అధికారం శాస్త్రం కాదు, పదవి శాస్త్రం. పదవిని సద్వినియోగం చేసుకోవాలి, నెల్లూరును బాగుపరచాలి, మీ అందరి చేత మంచి అనిపించుకోవాలి. అప్పుడు మన జన్మ సార్థకం అవుతుందే తప్ప ఇంకో రకంగా కాదు. ఎందుకంటే ఈరోజు అందరూ ఎదురు చూస్తున్నారు. నా ఈరోజు నారాయణ గారు గట్టిగా పనిచేసే మనిషి, రాష్ట్రంలో ఫస్ట్ తేగలడు. కానీ ఏముంది రాష్ట్రం, జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం ఖాళీ చేసి వెళ్ళిపోయారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నానా తంటాలు పడుతున్నాడు నిధుల కోసం. తప్పకుండా చేయగలడు, ఆయనకి ఆ అనుభవం ఉంది, ఆయన చేయగల శక్తి ఉంది. అదే రకంగా నుడాలో మేము లేఅవుట్లు అయిపోతున్నాం. ప్రభుత్వ ప్లేస్లో ఇరవై ఐదు కోట్లు మాకుంది. మొన్నే నారాయణ గారు కొంచెం మార్చారు అర్జెంట్ అని చెప్పి అండర్ గ్రౌండ్ డ్రైనేజీకి, ఈ సంఘం నుంచి వచ్చే నీళ్ళకి. ఆ డబ్బులు మాకు రిటర్న్ వస్తే తప్పకుండా మేము వేసే లేఅవుట్లలో పోయినసారి చెప్పాను, ఈ రాష్ట్రంలో నెల్లూరు నుడాని నెంబర్ వన్ చేస్తా అని చెప్పాను, చేశాను. ఈసారి చెప్తున్నా, ఈ ఆంధ్ర రాష్ట్రంలోకెల్లా నెల్లూరు నుడా నెంబర్ వన్ స్థానంలో నిలుపుతాను, అత్యధికంగా ఫండ్స్ వచ్చేటట్టు ఏర్పాటు చేస్తాను, మీ అందరికీ మంచి పేరు తెస్తానని చెప్పి నేను మనవి చేస్తాను. ఈ పదవి నాది కాదు, ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా నుడా చైర్మన్లే అని చెప్పి మీ అందరికి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఆ పేరు మీకు రావాలి. అందుకే ఇక్కడ గుడి అడిగారు, తప్పకుండా ఆ గుడి మీద స్లాబ్ వేసే ఏర్పాటు పార్కులో నారాయణ గారితో మాట్లాడతాను, తప్పకుండా దాన్ని వేసేదానికి ప్రయత్నిస్తాను. ఇంకోటి, నాకు ప్రవీణ్ గారు అడిగారు, ఆరు వయసులకు భవనం లేదు, స్థలం వయసులకు ఒక స్థలం ఇప్పించమని. తప్పకుండా నారాయణ గారితో మాట్లాడతాను, ఆ భవనం కట్టడానికి ఏర్పాటు చేస్తాను. మొట్టమొదటిగా ఈ సభలో మాటిస్తున్నా, ఆ భవనానికి ఐదు లక్షల రూపాయలు నేను డొనేషన్ ఇస్తున్నానని చెప్పి నేను మనవి చేస్తున్నా. ప్రప్రథమంగా ఇప్పుడే ప్రకటిస్తున్నా. ఏ రోజైతే నారాయణ గారు స్థలం ఇస్తారో ఆయనతో మాట్లాడి నుడా పరిధులు ఎక్కడుంటే చేస్తామో ఆ భవనం మీకు కేటాయిస్తామని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఒక మంచి పనిలో భాగస్వామ్యం కావాలనేటువంటి పేరు నాకు, విశ్వాసం నాకుంది. అందుకనే మనం వరదలు వచ్చిన అందరికీ నమస్కారం. ఈరోజు నేను నుడా చైర్మన్ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొట్టమొదటిగా ఒక వైశాస్ ఉండే ఏరియాలో నా చిన్ననాటి స్నేహితుడు కృష్ణ కిషోర్ ఇక్కడ సన్మాన సభ ఏర్పాటు చేయడం నేను చాలా ఆనందంగా భావిస్తున్నా. అదే రకంగా దానానికి మారుపేరైన ఆర్యవైశ్య సమక్షంలో ఈ సభ జరగడం నాకెంతో ఆనందంగా ఉంది. అందుకే నెల్లూరుని I love Nellore అనే పదం ప్రతి స్కూల్లో, ప్రతి కాలేజీలో, ప్రతి వీధిలో, ప్రతి ఇంటిలో మారుమోగించాలని మా ప్రీతమ నాయకులు నారాయణ గారు చేసేటటువంటి నెల్లూరు ఒక క్లీన్ అండ్ గ్రీన్ అనే కార్యక్రమంలో ఆయనతోటి నడిచి నెల్లూరుని పరిశుభ్రంగా ఉంచేటట్టు చేయాలని కోరుతూ, అదే రకంగా ఒక ఒక పదం మర్చిపోయాను, తూర్పు ప్రాంతం పడమర ప్రాంతం కలిపేదానికి ఎంతోమంది చెప్పినా నేను పోయినసారి పోరాటం చేశాను. అప్పుడు కొంచెం కేంద్రంతో కొంచెం విభేదాలు రావడంతో అప్పుడు బ్రిడ్జి ఆగిపోయింది. వర్షం వస్తే అటుపక్క హాస్పిటల్ ఎక్కువ ఉంటాయి, ఈ పక్క దాదాపు నాలుగైదు లక్షల మంది పోవాలంటే అటు అయ్యప్ప స్వామి గుడి నుంచి రావాలి. ఎంతోమంది చనిపోయి ఉన్నారు. పెద్ద వర్షం వస్తే అండర్ బ్రిడ్జిలో ఇరుక్కొని బస్సులు ఆగిపోన్నాయి, చనిపోయిన సందర్భం ఉంది. తప్పకుండా మంత్రి నారాయణ గారి సహకారంతో ముఖ్యమంత్రితో మాట్లాడి నుడా ద్వారా అయినా దాని డబ్బులు చెల్లించి ఎంతో కొంత తూర్పు పడమర railway gate, railway flyover bridge తప్పకుండా ఈసారి నిర్మిస్తామని కూడా నేను నేను అదే రకంగా మీ అందరూ మనవి చేస్తున్నా. ఇందాక మర్చిపోయాను, ముఖ్యమైన పాయింట్ అది. నా కల ఒక ఫ్లైఓవర్ బ్రిడ్జి, రెండు ప్రాంతాలను కలిపే ఫ్లైఓవర్ బ్రిడ్జి కావాలి. దానికోసం కృషి చేస్తానని చెప్పి నేను మనవి చేస్తూ, అదే రకంగా ఎన్టీఆర్ నెక్లెస్ రోడ్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి, పార్కులు పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి, మా నారాయణ గారు ఈ పక్క కూడా అంటే పినాకిని పార్క్ రంగనాథ స్వామి దేవాలయానికి కూడా అక్కడ అభివృద్ధి చేసి ఆడ బోటింగ్ పెట్టాలన్నాడు. దాంట్లో భాగస్వాములు మేము అవుతామని కూడా తెలియజేస్తూ, నెంబర్ వన్ నా కోరిక ఫ్లైఓవర్ బ్రిడ్జి తూర్పు ప్రా ఆ ప్రాంతం ఈ ప్రాంతం కలిపేదానికి. Number two clean and green I love Nellore. Number three నెల్లూరులో ఏ వ్యాపారస్తులైనా ధైర్యంగా వ్యాపారం చేసుకోవాలి. వాళ్ళ జోలికి ఎవరు వెళ్ళకూడదు. ఎవరు వెళ్ళినా ఆ వ్యాపారస్తులకి అండగా దండగా పక్కనే అండదండగా మేము ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఈ సన్మానం జరిగిందంటే నాకు కాదు, నెల్లూరులో ప్రతి తెలుగుదేశం కార్యకర్తది, ప్రతి వ్యాపారస్తులది. ఎవరైతే ధైర్యంగా ఈ పార్టీ కోసం చంద్రబాబును ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఎవరైతే కోరుకున్నారో వాళ్ళందరిది పదవి అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. అదే రకంగా నారాయణ గారి సహకారంతో నెల్లూరు జిల్లాలో నుడాని ద్వారా అనేక పార్కులు, అనేక రోడ్లు, ఒక ఏ ఊరికి ఆ ఊరు, I love Kavali, I love Kovur, I love Udayagiri, I love Rapur, ఇట్లా ఎట్లా ఏ కాన్స్టిట్యున్సీకి ఆ కాన్స్టిట్యున్సీకి అలా అలా పేర్లు పెడతాం. అందరిలో ఒక అవేర్నెస్ తెస్తాం. కనీసం ఐదు సంవత్సరాల కన్నా మార్పు వస్తుందనే నమ్మకం మాకుంది. తప్పకుండా నెల్లూరు జిల్లాను డెవలప్ చేస్తాం. నారాయణ గారి సహకారంతో ఫ్లైఓవర్ బ్రిడ్జి చేసి తీరుతాం. జిల్లా
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.